Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, బాగా ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండ్ అయింది కదా అండి, కుండలో పెరుగన్నం అన్నది. సో సద్దన్నం అదే. ఇప్పుడు అది కూడా మనం కూడా ట్రై చేద్దాము, ఎలా వచ్చింది ఏంటనేది చూద్దాం, ఓకేనా? సో ఫస్ట్ అయితే నేను కుండను తీసుకున్నాను అండి. ఇది పెరుగుకి తోడు పెట్టడానికి నేను కుండ కొన్నాను అనమాట. సో అప్పుడప్పుడు తోడు పెడతా, ఈ మధ్యకాలంలో ఏం తోడు పెట్టలేదు. సో ఇప్పుడు ఈ కుండలోనే, పెరుగు కుండలో నేను చేస్తాను అనమాట. సో ఫస్ట్ కుండ తీసుకుని అందులో కొంచెం వైట్ రైస్ తీసుకోవాలండి. ఇక మీకు అలా రైస్ ఏంటి అలా ఉంది అని, మేము కొంచెం మెత్తగా తింటామండి రైస్, అందుకనే కొంచెం వాటర్ ఎక్కువ వేసి ఉడకబెడతాను. సో అది సో నేను ఒక టూ స్పూన్స్ అయితే అన్నం తీసుకున్నాను. అలానే కాచి చల్లార్చిన పాలు, గోరువెచ్చటి పాలు తీసుకున్నానండి. సో సో ఈ కుండలో రైస్లో పోసేస్తున్నా. సో అలానే కొంచెం పెరుగు మాట, పాలు తోడుకోవడానికి పెరుగు తీసుకుంటున్నాను. ఇందులో పెరుగు అన్నది సో తీసుకుని అలానే అందులో మిర్చి, అలాగే ఆనియన్ కూడా వేసి బాగా ఒకసారి కలుపుకుంటున్నానండి. సో ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి మనం నైట్ అంతా ఉంచుదాం. రేపు మార్నింగ్ చూద్దాం అండి ఎలా అయింది ఏంటనే. సో రేపు మార్నింగ్ వరకు మనం వెయిట్ చేద్దాం, ఓకేనా? సో నైట్ అంతా కుండలో అన్నం అన్నది ఎలా పెట్టాను పాలు పోసి. సో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. సో చూడండి ఎంత బాగా తోడుకుందో. సో ఇందులో మనం కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకుని తినేయడమే. కొద్దిగా వాటర్ కూడా పోసుకుందాం ఫ్రెండ్స్. మజ్జిగ కింద చేసుకుందంటే ఇంకా చలవ కదా, మంచిది కదా. సో కొంచెం వాటర్ కూడా పోస్తున్నా. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఎంత బాగా అయిందో అసలు అన్నం, చద్దన్నం. సో చూడండి, ఇలా పెరుగన్నం ఒక ఉల్లిపాయ ముక్క పెట్టుకుని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది అసలు, చాలా బాగుంది. సో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.